మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం. నేను శిరీష. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, సంకల్ప మందిర్ నిర్వాహకులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, ముందుగా మీకు శివరాత్రి శుభాకాంక్షలండి.
మీకు, మీ యాజమాన్యానికి, వీక్షిస్తున్నటువంటి మన ప్రేక్షకులకు అందరికీ కూడా మహాశివరాత్రి పర్వదిన పుణ్యకాల శుభాకాంక్షలు.
గురుగారు, ముఖ్యంగా మీరు అన్నట్టుగానే మహాశివరాత్రి ఆ రోజున అసలు పూజా విధానం ఏంటంటారు? శివపురాణం ప్రకారం చూసుకుంటే ఏ విధంగా ఆచరించవచ్చు అంటారు? చాలా మంది దాన ధర్మాలు చేస్తుంటారు, జాగరాలు కూడా చేస్తుంటారు కదా, మరి ఆ మంచి రోజుని మనం ఎలా వినియోగించుకోవచ్చు అంటారు?
మహాశివరాత్రి పర్వదినం సంవత్సరానికి ఒకసారి వస్తుంది. ఈ యొక్క సంవత్సరం వచ్చే మహాశివరాత్రికి ఒక గొప్ప యోగం ఉందమ్మా. పాతార్క యోగముతో కలిసి వస్తుంది. ఈ మహాశివరాత్రి రోజున చేసేటువంటి పూజ, జపము, దానము, అర్చన, హోమము ఏదైనా కానీ వెయ్యి సూర్యగ్రహణాలలో ఈ దాన ధర్మాది పూజాది కార్యక్రమాలు చేస్తే ఎంత ఫలితమో ఒక్క ఈ పాతార్క యోగము కలిసినటువంటి రోజున చేస్తే అంత పుణ్య ఫలితం. అటువంటిది మహాశివరాత్రితో కలిసి వస్తుందనంటే దాని యొక్క మహత్యాన్ని వర్ణించడానికి మాటలు చాలవు. ఇది మన అదృష్టం కొద్దీ వస్తున్నటువంటిది. ఎందుకంటే రాబో కాలం ఇరవై నాలుగు ఫిబ్రవరి తారీఖున అసలు సిసలైన పంచగ్రహ కూటమి.
అవును అంటుంది.
పదిహేడో తారీఖు రోజున కూడా పంచగ్రహమే, కానీ చంద్రుడు ఉంటాడు, కానీ మారిపోతాడు రెండు రెండు రోజుల్లో, రెండున్నర రోజుల్లో. కానీ దీర్ఘకాలికంగా పంచగ్రహ కూటమి ఇరవై నాలుగు ఫిబ్రవరిన ఏర్పడుతుంది. ఆ వచ్చేటువంటి దుర్యోగాన్ని ఈ మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా ఎవరైతే ఈ పాతార్క యోగంతో ఉన్నటువంటి శివరాత్రిని వినియోగించుకుంటారో ఆ పంచగ్రహ కూటమి ప్రభావంలో వచ్చే దోషాలని తప్పించుకోగలుగుతారు. వీక్షించేటువంటి నైన్ మ్యాక్స్ టీవీ భక్తి సమాచారం ప్రేక్షకులకు ఈ వీడియో అతి ముఖ్యమైనదిగా భావించండి. ఎందుకనంటే ఇప్పుడు చెప్పబడేటువంటి ప్రతి మాట అక్షర సత్యము. శివపురాణాంతర్గతంగా మీరు శివరాత్రి సందర్భంగా పూజాది కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. కానీ అసలు సిసలైన శివపురాణం ప్రకారము శివరాత్రి పూజా విధానాన్ని ఏ విధంగా చేయాలి, ఏ ఏ కాలాల్లో ఎటువంటి ద్రవ్యాలతో అభిషేకము, ఏ నైవేద్యము, ఏ మంత్రాన్ని ఉపాసన చేయాలి అనేటువంటి సవివరమైన విషయాన్ని మీకు తెలియచేస్తాను. కాబట్టి కాస్త ఓపికగా చేసుకొని లైక్ చేసి పెట్టుకోండి ఈ వీడియోని. రాత్రి పడుకునే ముందు మీరు చక్కగా ఈ వీడియో వినండి. ఇది మీకు శివరాత్రి రోజున చాలా ఉపకరిస్తుంది. ఇప్పటి వరకు మీకు ఎక్కడా దొరకనటువంటి సమాచారాన్ని మీకు ఈ యొక్క వీడియోలోనే మీరు పొందగలుగుతారు. ఇక వీక్షించేటువంటి ప్రేక్షకులకు కూడా గమనిక, ఈ మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా మన పీఠం ఆధ్వర్యంలో మహామహిమాన్విత సుప్రసిద్ధ కాశీ క్షేత్రంలో శివరాత్రి రోజున కాశీ విశ్వేశ్వరుని గర్భాలయ ప్రాంగణ సమీపములో రుద్రపారాయణము, రుద్రాభిషేకము జరపబడుతుంది. కాబట్టి శివరాత్రి రోజున ఈ కార్యక్రమంలో మీ గోతనామాలు నమోదు చేసుకునేవాళ్ళు శివరాత్రి రోజున సాయంకాలం ఐదు గంటల లోపల మీ గోతనామాలు నమోదు చేసుకోవచ్చు. ఇక రెండవది, అక్టోబర్ పదిహేడవ తారీఖు రోజున పంచగ్రహ కూటమి, విదేశాలలో సూర్యగ్రహణ ప్రభావం ఏర్పడుతుంది కుంభరాశిలో. ఈ కారణం చేత వృషభ, మిథున, కర్కాటక, సింహ, వృశ్చిక, ధనుస్సు, తుల, వృశ్చిక, తుల, మకర, కుంభమీన రాశిలో జన్మించినటువంటి వారికి ఈ గ్రహణ దోష ప్రభావం ఉంటుంది. కాబట్టి ఈ దోష నివారణార్థమై పదిహేడవ తారీఖు రోజున మధ్యాహ్నం మూడున్నర గంటలకి గ్రహణ దోష నివారణ పూజలు, హోమాలు భాగంగా చండీ హోమము, మృత్యుంజయ హోమం, రుద్ర హోమం, సుదర్శన హోమం, శనిదోష నివారణ హోమాది కార్యక్రమాలు కూడా జరపబడతాయి. కాబట్టి పదిహేడవ తారీఖు రోజున మధ్యాహ్నం ఒంటి గంట లోపల ఈ కార్యక్రమంలో నమోదు చేసుకోదలిచిన వాళ్ళు నమోదు చేసుకోవచ్చు, లేదా రెండింటికైనా కానీ నమోదు చేసుకోవచ్చు. స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఇక పూర్తి వివరాలకు వెళదామమ్మా, ఆలస్యం చేయకుండా. శివపురాణం ప్రకారము చెప్పబడినటువంటి విధానం ఏంటంటే, శివరాత్రి పర్వదినం సందర్భంగా ఎటువంటి నియమాలు పాటించడం, ముందు రోజు అయినటువంటి త్రయోదశి తిథి రోజున కాలకృత్యాదులు తీర్చుకొని శివాలయానికి చేరుకొని అక్కడ నవగ్రహాల చుట్టూ శివాయ నమః అంటూ ఇరవై ఏడు ప్రదక్షిణలు చేసి శివాలయానికి చేరుకొని ముందుగా గణపతికి నమస్కారం, కుమారస్వామికి నమస్కారం, అవకాశం ఈ రెండు దేవాలయాలుంటే, లేకపోతే నేరుగా ఈశ్వరుని దర్శనం చేసుకొని అమ్మవారిని దర్శనం చేసుకొని ఈశ్వరుని దగ్గర అంజలి ఘటించి ఇలా, ఓ పరమేశ్వర, పూర్వజన్మ పుణ్యవశాత్తు ఈ యొక్క సంవత్సరం మహాశివరాత్రి రోజున నిన్ను పూజించుకునే యోగ్యత, అర్హత, అర్చించుకునే భాగ్యము నాకు కలిగింది. నాకు ఎటువంటి ఆటంకం లేకుండా నా యొక్క శరీరము అంతకు మించి నా మనస్సు నీయందే లగ్నమవ్వాలి, ఈ రోజంతా నువ్వే నా మనస్సులో ఉండాలి అని ఆ పరమేశ్వరుని దగ్గర వినిపించి వచ్చేటప్పుడు నందీశ్వరుడు మనం చెప్పిన విషయము పరమేశ్వరుడు విన్నా వినకపోయినా నందీశ్వరునికి చెప్పాలి. పరమేశ్వరుని దగ్గర చెప్పాల్సిందే, నందీశ్వరుని దగ్గరకు వచ్చి కూడా నాకు ఆ యోగ్యతని ఇంతకుముందు ఏ విధంగానైతే అడగ అడిగామో అదే యోగ్యతని నాకు కల్పించమని నా వంతు మాటగా నీవు చెప్పు నందీశ్వర అని ఆ యొక్క నంది చెవిలో చెప్పి రెండు శృంగముల మధ్య నుంచి ఈశ్వరుని దర్శించి ఆ సంకల్పం చెప్పుకొని ఇంటికి రావాలి. రాత్రిపూట తీసుకుంటే ఫలాహారం తీసుకోవచ్చు. ధూమపానము, మద్యపానము, మాంసాహారం చేయకూడదు. ఏక భుక్తి అనేది ఉండాలంటే రాత్రిపూట టిఫిన్ చేయవచ్చు. పద్నాలుగో తారీఖు రోజున దాంపత్యం పనికిరాదు. భూషయనం చేస్తే విశేషం.
హ్మ్.
తెల్లవారుజామునే పదిహేనవ తారీఖు ఆదివారం తెల్లవారుజామున మూడు గంటలకల్లా నిద్రలేచి కాలకృత్యాదులు తీర్చుకొని ఈ రోజున పరమేశ్వరుని యొక్క అనుగ్రహం ఉండడం వల్ల నేను ఈ కార్యక్రమాన్ని చేసుకుంటానని మనసులో సంకల్పం చేసుకొని అత్యంత ఆనందముతో పూజా మందిరంకు వచ్చి శుభ్రపరచుకొని ఆవు నేతితో దీపారాధన చేసి శివ పరివార చిత్రపటం ఉంటుంది, ఆ చిత్రపటానికి పూలమాల వేసి నమస్కారం చేసుకొని వీలైతే శివ అష్టోత్తరం కానీ శివ సహస్రనామ పారాయణం కానీ చేయాలి. ఇది చేసిన తర్వాత అప్పుడప్పుడే తెల తెల్లవారుతూ ఉంటుంది, సూర్యుడు ఉదయిస్తుంటాడు. ఆ ఉదయిస్తున్న సూర్యునికి ఒక్కసారి నమస్కారం చేసుకొని ఈ రోజున సూర్యాష్టకం అనేది పారాయణం చేసి సూర్య భగవానికి నమస్కారం చేసుకోవాలి. చేసుకొని ఈ రోజున నేను చేసేటువంటి పని సాక్షిభూతుడుగా నీవే ఉన్నావు కాబట్టి ఆ పరమేశ్వరుని అనుగ్రహం నాకు సంపూర్ణంగా కలిగించమని నీదే బాధ్యత అని ఆ సూర్య భగవానికి ఆజ్ఞగా మనం చెప్పుకొని తదనంతరం సూర్యునికి మూడుసార్లు అర్ఘ్యం ఇచ్చి ఇక ఆ రోజంతా కూడా శివనామాన్ని జపించాలి. శివనామాన్ని జపించేటప్పుడు ఉన్నటువంటి నియమం ఏంటంటే చాలామంది తెలియక శివ పంచాక్షరి మంత్రాన్ని చెప్తారు, ఓం నమః శివాయ అనుకుంటూ, కానీ చెప్పకూడదు. శాస్త్రం ప్రకారము ఉపదేశం ఉన్న వాళ్ళు మాత్రమే చెప్పాలి. కాబట్టి ఈ యొక్క సందర్భంగా శృంగేరి పీఠాధిపతులు చెప్పినటువంటి మాట నాకు స్వయంగా శివాయ నమః అన్నాయినా కానీ లేదా నమఃశంకరాయ అంటున్నైనా కానీ జపం చేయాలి. ఈ రోజంతా కూడా అన్నీ మర్చిపోయి కామక్రోధ లోభ మోహ మద మాత్సర్యములు అన్నీ మర్చిపోయి ప్రశాంతమైనటువంటి చిత్తముతో నమఃశంకరాయ, ఇక మనం ఏ పని చేస్తున్నా నమఃశంకరాయ నమఃశంకరాయ, సమయాన్ని మాత్రం వృధా చేయకూడదమ్మా. నమఃశంకరాయ నమఃశంకరాయ లేదా శివాయ నమః శివాయ నమః. ఆ రోజున అంతా కూడా శివరాత్రి రోజున ఏదైనా దానం చేయండి, ఏది చేసినా శివార్పణం శివార్పణం అంటూ చేయండి. ఇక తరువాత ఈ రోజున ప్రధానంగా ముఖ్యంగా పరమేశ్వరుని యొక్క అనుగ్రహం పొందాలంటే చాలామంది దేవాలయంలో పూజలు చేసుకుంటారు.
అవును.
కొంతమందికి ఏంటంటే ఇంట్లోనే మేము చేసుకుంటే మాకు ప్రశాంతంగా ఉంటుంది, ఇంట్లో చేసుకునే చేసుకోవాలనే కోరిక ఉంటుంది. కాబట్టి ఈ కోరికని మనం నెరవేర్చుకోవాలంటే శాస్త్రీయమైన విధానంలో కావాలి. కాబట్టి పుట్టమన్ను తెచ్చుకోవాలమ్మా.
ఇంట్లో చేసుకునేవారు.
ఇంట్లో చేసుకునే వాళ్ళు చేసుకోవాలని కోరికున్న వాళ్ళు పుట్టమన్ను తెచ్చుకోవాలి. అది పూజా స్టోర్లోనే దొరుకుతుంది, లేదా ఎక్కడైనా కానీ అడవి ప్రాంతంలో దొరుకుతుంది. ఎవరు తొక్కని ప్రదేశంలో పుట్టమన్ను, తులసి చెట్టు దగ్గర ఉన్నటువంటి మన్ను, మారేడు చెట్టు దగ్గర ఉన్నటువంటి మన్ను, జమ్మి చెట్టు దగ్గర ఉన్నటువంటి మన్ను, రావి చెట్టు దగ్గర ఉన్నటువంటి మన్ను, మోదుగ చెట్టు దగ్గర ఉన్నటువంటి మన్ను, మర్రి చెట్టు దగ్గర ఉన్నటువంటి మన్నుని కొంత కలెక్ట్ చేసుకొని ఆ పుట్టమన్నులో కలపాలి. కిలో పుట్టమన్ను తెచ్చుకోవచ్చు, తప్పులేదు. ఆ పుట్టమన్నులో పసుపు, కుంకుమ, జాజికాయ, జాపత్రి, పచ్చకర్పూరం, కురువింద గింజలు, వీలైతే ఒక పది గ్రాములు నవధాన్యాలు. ఇక తరువాత ఇంకా విశేషముగా ఈశ్వరానుగ్రహం పొందడం కోసం ఎర్రచందనం, అలాగే మంచి గంధం పొడి, ఇవన్నీ కలపవచ్చు. పాదరసము దొరుకుతుంది, ఒక గ్రాము కానీ రెండు గ్రాములు కానీ, అది కూడా పుట్టమన్నులో వేసి ఆవు పాలు పచ్చివి తీసుకొచ్చి అదంతా బాగా కలిపేస్తే ముద్దలాగా తయారవుతుంది. ఆ ముద్దలాగా తయారైన దాన్ని మనకు అభిషేకం చేసుకునే వీలుగా శివలింగాన్ని తయారు చేసుకోవాలి. శివలింగాన్ని తయారు చేసుకొని స్వచ్ఛమైనటువంటి ఆవు నేతిని ఆ యొక్క శివలింగానికి అద్దాలి. ఈ పుట్టమన్నులో శివ దీంట్లో తేనె, బెల్లము చూర చేసి, చూర చూరగా అంటే పొడి పొడిగా చేసి బెల్లము, తేనె, అలాగే కొద్దిగా ఆవు పెరుగు, ఆవు నెయ్యి ఎట్లాగో కలిపితే ఈ పంచాభిషేకానికి సంబంధించి కలిపితే చాలు.
అవును.
చేసి శివలింగాన్ని చేసుకొని అది అభిషేకం చేస్తే కరిగిపోకుండా మొత్తము స్వచ్ఛమైన ఆవు నేతితో దాన్ని అంతా అద్దాలి. అద్దితే ఇంకా ఎంత అభిషేకం చేసినా ఆ నీరు శివలింగానికి పట్టుకోదు. ఇక ఇదంతా మధ్యాహ్నం లోపల రెడీ చేసుకోవాలి. సాయంకాలం మళ్ళీ స్నానం చేయకూడదమ్మా, కాళ్ళు చేతులు మొహం కడుక్కుంటే సరిపోతుంది. ప్రదోషకాల సమయం నుంచి ఇక్కడ ప్రధానం, ఇక్కడ ప్రదోషకాలం సమయం నుంచి నాలుగు సమయాలు అనేటువంటివి చాలా ప్రధానమైనటువంటిది. అయితే ఈ ఇంట్లో చేసుకునేటట్టయితే పూజా సామాన్లు ఏవైతే ఉంటాయో రకరకాల పండ్ల రసాలు అనేటువంటివి తెచ్చుకోవాలి. అలాగే ఒక మంచి నీటి బిందె, మంచినీళ్ళు ఉన్నటువంటిది, స్వచ్ఛంగా బావిలోంచి తీసుకున్నదో ట్యాప్ నుంచి పట్టిందో స్వచ్ఛమైన నీరు, ఇవన్నీ తెచ్చుకోవాలి. అయితే చాలామంది చేసే కామన్ మిస్టేక్ ఏంటంటే, ఇప్పుడు ఏదైతే మనం చేస్తున్నామో అవన్నీ కూడా అపవిత్రమైనవే, మన దృష్టిలో అవి పవిత్రం. ఇప్పుడు ఉదాహరణకి తేనెతో అభిషేకం చేస్తాం, తేనెటీగలు నోటి నుంచి ద్వారా తీసుకునే కదా తేనె వస్తుంది, మరి తేనెటీగ అపవిత్రం చేసింది కదా. పళ్ళ రసాలు, ఈ ఆ రసాలు కూడా అపవిత్రమైనటువంటివి. మనం చూస్తే ఈ ద్రవ్యాలన్నీ కూడా అపవిత్రమేనమ్మా.
అవును.
తేనె ఉంది, తేనెటీగలు నోటి ద్వారా గ్రహిస్తేనే కదా తేనె వచ్చింది, అంటే అది ఎంగిలవుతుంది. ఆవు పాలు మొదలు దూడ తాకితేనే కదా మనకు తర్వాత ఆవు పాలు వచ్చేటువంటిది. ఆవు పెరుగు, ఆవు నెయ్యి, ఇలా అనేక రకాల పండ్ల రసాలు చేసే క్రమంలో ఎవరెవరి దగ్గర నుంచో మనం స్వయంగా అన్ని తీసుకురాలేం. ఎవరెవరో చేస్తారు, ఎవరెవరో శుచిగా ఉండవచ్చు, అశుచిగా ఉండవచ్చు, స్నానం చేసి చేయవచ్చు, లేదా దుర్వ్యసనాలు ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ రోజుల్లో పండ్ల రసాలు అమ్ముతున్నారు బయట. మన మనకు వాళ్ళు ఏం వ్యసనాలు ఉన్నాయో మనకు తెలియదు కదా, వాళ్ళ ద్వారా వచ్చినటువంటిది అపవిత్రమే కదా కొంత.
అవును.
ఈ యొక్క అభిషేకం చేసే నీరు కానీ ఈ ద్రవ్యాలు కానీ అపవిత్రమైన దాన్ని అమృతత్వం చేయాలి, పవిత్రత చేకూరాలి అని అంటే ఒక ముద్ర వాడాలి. దాన్నే గరుడ ముద్ర అని అంటారు. గరుడ ముద్ర ఎలా అంటే, ఇప్పుడు మన రెండు అరి చేతులు ఇలా తీసుకున్నాం కదమ్మా, తీసుకున్న తర్వాత ఇది ఎడమ చేయి, ఇది కుడి చేయి, ఇలా పెట్టేస్తే పక్షిముఖ గరుడ ముద్ర. ఇలా గరుడ ముద్రని ఆ యొక్క మంచినీళ్ళ బిందెకి, పండ్ల రసాలు ఉన్నటువంటి గిన్నెలకి ఇలా గరుడ ముద్రని ఒక్కొక్క దాన్ని ఇలా చూపిస్తే అది పవిత్రత చేకూరుతుంది. తంత్రం అని అంటారు. అయ్యప్ప స్వామి పూజలు చేసేలో తంత్రమే, మంత్రాలు ఏమీ ఉండవు. తంత్రముతోనే చేతుల ముద్రలతోనే చేసేస్తారు. ఇది కూడా అటువంటిది. అంటే ఈ పూజా వస్తువులన్నీ పవిత్రమవుతాయి.
అంటే వాటిని తాకాలా గురుగారు?
తాకనవసరం లేదు, ఇలా చూపిస్తే చాలా. ఇలా ఇప్పుడు ఇది ఎడమ చెయ్యి, ఇది కుడి చెయ్యి, ఇలా తీసుకొని వచ్చి ఇలా కలిపేసిస్తే గరుడ ముద్ర చాలు. ఇలా చేసిన తర్వాత అప్పుడు అభిషేకం చేసుకోవాలి. అభిషేకం చేసేటప్పుడు బ్రాహ్మణుని ఎవరినైనా మంచి బ్రాహ్మణుని ఇంటికి పిలిపించుకునైనా అభిషేకం చేయవచ్చు. లేదు మనమైనా చేసుకోవాలని అంటే నమశంకరాయ నమశంకరాయ అంటూ చేసుకోవచ్చు. ఇది అభిషేకం చేసేటువంటి విధానం. ఇక ఈ నాలుగు సమయాలు అనేటువంటివి కూడా ఉన్నాయి కదా, అవన్నీ కూడా చెప్పుకోవాలి. ఈ అభిషేకం ఆ ద్రవ్యాలన్నిటితో కూడా ఈ అభిషేకం అనేటువంటిది చేసి మనం తరించాలి. ఇక్కడ మీరు అడగండి ఏ ఏ సమయాల్లో చేయాలి.
గురుగారు, ముఖ్యంగా మరి శివరాత్రి రోజు ఆ శివుడికి చాలా ఇష్టమైంది అభిషేకం. సో ముఖ్యంగా ఏ ఏ జాములను ఎంచుకొని అభిషేకం చేస్తే మంచిదంటారు?
అభిషేక విషయానికి వచ్చేసరికి మహాశివరాత్రి రోజున షట్కాల పూజ ఆరు కాలాల్లో చేయమని ఉంది. ధర్మసింధుగ్రహ ప్రకారము నాలుగు యామములలో చేయమని చెప్పబడి ఉంది. ఇది మహాశివరాత్రి రోజున ఎప్పుడు కూడా ప్రదోషకాల సమయం నుంచి ప్రారంభమవుతుందమ్మా. అంటే సాయంకాలం సూర్యాస్తమయం కంటే ముందు నుంచి ఈ యొక్క నాలుగు యామములు నాలుగు సమయాలలో ఈ యొక్క సంబంధించినటువంటి శివాభిషేకం అనేటువంటిది చేసుకోవాలి. ఆ సమయానికి ఏ ద్రవ్యముతో అభిషేకం చెయ్యాలి, ఒక్కొక్క సమయంలో ఏ యొక్క నైవేద్యం పెట్టాలి, అలంకారం ఏ వస్తువులతో చెయ్యాలి, ఆ సందర్భంగా ఏ మంత్రాన్ని జపం చెయ్యాలి, కనీసం నూట ఎనిమిది సార్లు తక్కువ కాకుండా అనేది మనకు శాస్త్రంలో ఉందమ్మా. తప్పకుండా అన్నీ వివరిద్దాం. వీక్షించేటువంటి ప్రేక్షకులకు కూడా ఈ యొక్క మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా మహామహిమాన్విత సుప్రసిద్ధ కాశీక్షేత్రంలో మీ సంకల్పం నెరవేరడం కోసం గర్భాలయ ప్రాంగణ సమీపంలో రుద్రపారాయణము అలాగే రుద్రాభిషేకం జరిపించడం జరుగుతుంది. ఇది పదిహేనో తారీఖు రోజున సాయంకాలం ఐదు గంటల లోపల మీ గోత్రనామాదులు నమోదు చేసుకోవచ్చు. పదిహేడో తారీఖు రోజున పంచగ్రహ కూటమి సూర్యగ్రహణ ప్రభావం అమావాస్య ఉన్నటువంటి సందర్భంగా వృషభ మిథున కర్కాటక సింహ తుల వృశ్చిక మకర కుంభమీన రాశుల్లో జన్మించిన వారికి గ్రహణ దోషం ఉంది కారణం చేత మధ్యాహ్నం మూడున్నర గంటలకి ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. గ్రహణ దోష నివారణ పూజలు, హోమాలు, చండీ హోమము, మృత్యుంజయము, రుద్రము, సుదర్శనము, శని దోష నివారణ పూజలు, హోమాలు జరిపించి శక్తిపాతము చేసినటువంటి కరుంగలి మాల ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క పదిహేడో తారీఖు రోజున జరిగే కార్యక్రమంలో మధ్యాహ్నం ఒంటి గంట లోపల మీరు గోతనామాలు నమోదు చేసుకోవచ్చు. అవకాశం ఉంటే రెండు కార్యక్రమాల్లో కూడా మీరు నమోదు చేసుకోవచ్చు. స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇక సమయాల విషయానికి వచ్చేసేసరికి అమ్మ, ప్రదోషకాల సమయం సాయంకాలం ఆరు గంటల ఆరు నిమిషాల నుంచి తొమ్మిది గంటల ఐదు నిమిషాల మధ్య కాలంలో అభిషేకము ఆవు పాలతో చేయాలి. ఆవు పాలతో చేసిన తర్వాత అలంకారము గంధముతో అలంకరించి పచ్చని పూలతో, పసుపు పచ్చని పూలతో అర్చన చేయాలి శాస్త్రం. నైవేద్యముగా పెసరపప్పుతో చేసిన పెసర పొంగలి అంటారు కదా, ఆ పెసర పొంగలి నైవేద్యంగా పెట్టాలి.
అవును.
ఇక జపించాల్సినటువంటి మంత్రము ఓం హ్రీం ఈశానాయ నమః అనే నామాన్ని నూట ఎనిమిది సార్లు తక్కువ కాకుండా జపం చేయాలి. ఈ కాలానికి ఇది సరిపోతుంది. ఇక రెండవ కాలము తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి పన్నెండు మధ్యరాత్రి పన్నెండు గంటల వరకు. ఈ కాలములో ఆవు పెరుగుతో అభిషేకము చేసి అలంకారము విభూతితో అలంకారము చేసి జాజి పూలతో అర్చన చేయాలి. జాజి పూలు, మల్లెపూలు, ఇది సుగంధ ద్రవ్య పరిమళాన్ని ఇచ్చేటువంటిది, ఇది చేయాలి. తర్వాత నైవేద్యముగా బెల్లం పాయసం నైవేద్యంగా పెట్టాలమ్మా, ఇది చేయాలి. తదనంతరం ఈ రోజున ఈ సమయంలో అంటే తొమ్మిదిన్నర నుంచి పన్నెండు గంటల లోపల అభిషేకం చేస్తారు కదా, ఆ సమయంలోనే జపించాల్సినటువంటి మంత్రము ఓం హ్రీం అఘోరాయ నమః, ఈ మంత్రాన్ని జపించాలి. ఇక మధ్యరాత్రి పన్నెండు గంటల ఇరవై నిమిషాల నుంచి మూడు గంటల ఐదు నిమిషాల వరకు ఇది చాలా అమూల్యమైన సమయం. ఈ సమయంలోనే లింగోద్భవ కాలం అనేటువంటిది ఏర్పడుతుంది. కాబట్టి ఈ సమయంలో ఆవు నేతితో అభిషేకము చేయాలి. బిల్వ దళాలతో అర్చన, ఎర్రటి పూలతో అర్చన చేయాలి. ఇక నైవేద్యముగా గారెలు కానీ నువ్వులతో చేసిన పులగం, నువ్వుల అన్నం కానీ నైవేద్యంగా పెట్టాలి. ఈ యొక్క సమయంలో జపించాల్సినటువంటి మంత్రము ఓం హ్రీం వామదేవాయ నమః ఈ నామాన్ని. ఇక తెల్లవారుజామున మూడు గంటల ముప్పై నిమిషాల నుంచి ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు కూడా నాలుగో యామకాలం ఉంటుంది. ఈ నాలుగో సమయంలో అభిషేకము తేనె, శర్కర. శర్కర అంటే ఇప్పుడు మనం బయట మార్కెట్లో టీలో కాఫీలో వేసే పంచదార కాదమ్మా. శర్కర అంటే నవబోద్గడ్డ, మిశ్రి అని అంటుంటారు.
శ్రీ అంటుంటారు.
దాన్ని పొడి చేసి ఆ పొడిని నీటిలో కలిపి ఆ నీటితో అభిషేకం చేయాలి. ఇది మనకు చెప్పబడినటువంటిది. అలంకారము నీలి రంగు, అంటే నీలి రంగుతో అలంకారం చేయడం, నీలి రంగు పుష్పాలు అర్చన చేయడం. అంటే నీలిరంగు పుష్పాలు తెల్లని పుష్పాలతో కూడా అర్చన చేయవచ్చు. నీలిరంగు పుష్పాలు అంటే శంకు పుష్పాలు, నల్ల కలువ పుష్పాలు, నందివర్ధనము, మల్లెపూలు, ఈ పుష్పాలతో అర్చన చేయవచ్చునమ్మా. ఈ యొక్క సమయంలో నైవేద్యం ఏంటంటే మహానైవేద్యం పెట్టాలి. అంటే ఏదైనా ఒక పండు ఫలం నైవేద్యంగా పెట్టి తదనంతరం మనం మహానైవేద్యాన్ని ప్రిపేర్ చేసుకొని ఇంట్లో, అప్పుడు మహానైవేద్యం అంటే మనం తినే ఆహార పదార్థం ఏదైతే ఉంటుందో అది నైవేద్యంగా పెట్టాలి. ఈ యొక్క సమయంలో జపించాల్సినటువంటి మంత్రం ఏంటంటే ఓం హ్రీం సద్యోజాతాయ నమః, ఇది చేయాలి. ఇక ఇందులో ఒక అద్భుతమైనటువంటి సమయం ఈ రోజున శివరాత్రి అంటే మన గుర్తొచ్చేటువంటిది లింగోద్భవ కాలం. ఇది చాలా ప్రీషియస్ టైం. శివరాత్రి రోజంతా పుణ్యమే, కానీ ఈ లింగోద్భవ కాలం అత్యంత పుణ్యం. ఎందుకనంటే ఈశ్వరుడు బ్రహ్మ విష్ణువులకి లింగోద్భవ కాలం, లింగ లింగ రూపంలో అవతరించినటువంటి వాళ్ళిద్దరి మధ్య తగవును తీర్చడానికి లింగ రూపంలో వెలిసినటువంటి సమయం ఇది. ఈ సంవత్సరం మధ్యరాత్రి పన్నెండు గంటల ఇరవై ఐదు నిమిషాల నుంచి పన్నెండు గంటల ముప్పై ఆరు నిమిషాల మధ్యకాలంలో ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో ధారగా ఆవునేతితో అభిషేకం చేస్తూ మంత్రం వచ్చిన వాళ్ళు, నమ్మకం వచ్చిన వాళ్ళు నమ్మక పారాయణం చేయాలి. లేదు మాకు అటువంటి మంత్రాలు రావండి, కేవలం బ్రాహ్మణులకే వస్తాయి లేదా నేర్చుకున్న వాళ్ళకి వస్తాయి అని అంటే సింపుల్గా ఓం నమఃశంకరాయ, ఓం నమఃశంకరాయ, ఓం శివాయ నమః, ఓం శివాయ నమః, లేదా ఓం హ్రీం అఘోరాయ నమః, ఓం హ్రీం అఘోరాయ నమః ఇలా చెప్పుకున్నా పర్వాలేదమ్మా. ఇలా నామాన్ని ఆ పదకొండు నిమిషాల పాటు తదేకమైనటువంటి దీక్షతో చేయాలి. ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహం కలుగుతుంది. అంటే ఈ చెప్పబడినటువంటి లింగోద్భవ కాలం పన్నెండు గంటల ఇరవై ఐదు నిమిషాల నుంచి పన్నెండు గంటల ముప్పై ఆరు నిమిషాల మధ్య కాలంలో శాస్త్రంలో ఏం చెప్పబడి ఉందనంటే ఆ రోజున ఆ సమయంలో ఈశ్వరునికి అభిషేకం జరుగుతూనే ఉండాలి, మన చేతి మించి బిల్వదళాలతో అర్చన చేస్తుండాలి. అవి ఏవి చేత కాలేదండి మాకు అంటే కనీసం అవన్నీ తెలవకపోయినా ఆ యొక్క శివలింగం మీద పడ్డ మారేడు దళాన్ని చూసి నమస్కారం చేసుకున్నా చాలట. ఆ సమయంలో పరమేశ్వరుని యొక్క అపారమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. ఇక తరువాత ఈ ఆరు గంటల ముప్పై నిమిషాలకు అభిషేకం అవుతుంది కదా, లేచి కాలకృత్యాదులన్నీ తీర్చుకొని చక్కగా ఆ రోజున మళ్ళీ ఆవు నేతితో దీపారాధన చేసి మళ్ళీ శివలింగానికి శుద్ధమైన జలంతో మళ్ళీ గరుడ ముద్ర ఇలా పెట్టి మంచినీరున్న కుండకి ఇలా గరుడ ముద్ర పెట్టి అప్పుడు అభిషేకంగా ఆ నీటిని ఉపయోగించి ఇంట్లో వాళ్ళు ఎవరైనా కానీ, ఆడవాళ్ళు ఎలాగో పూజ చేసుకున్నారు, ఇంట్లో కుటుంబ సభ్యులు ఉంటారు కదా, చక్కగా మహానైవేద్యం ఇంట్లో చేసుకున్నటువంటి పిండి వంటలు కానీ బెల్లం పాయసము ఇలా రకరకాలుగా గారెలు బూరెలు ఏమైనా చేస్తుంటారు కదా, అవన్నీ చేసి ఒక్కొక్క కొద్ది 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 కొద్దిగా ఒక ప్లేట్లో పెట్టి ఆ స్వామికి నైవేద్యంగా చూపించి చాలు. తదనంతరం ఎవరికైనా అనాథలకు అన్నదానం చేయండి. తర్వాత కుటుంబ సభ్యులందరూ కూడా ఆ ఉపవాస దీక్ష విరమణ చేసేసి చక్కగా ఆ రోజు గనక ఉంటేనమ్మా పరమేశ్వరుని యొక్క దివ్య అనుగ్రహం అది పొందిన వ్యక్తికి తప్ప వర్ణించడానికి నాకు కూడా మాటలు సరిపోవు. అది అనుభవంలో అయితేనే తెలుస్తుంది. కాబట్టి అవకాశం ఇంత రకాలుగా చక్కగా చెప్పబడినటువంటిది ఎందుకు వదులుకోవడం? తెలిసి ఇప్పుడు తెలవకుండా ఏదో చేశాం, తెలిసి మనం ఏం తప్పులు చేయట్లేదు శివ పూజలో, కానీ తెలవకుండా మనం అనేక రకాలు తీసుకొచ్చి ఆ ముద్ర అనేది ప్రదర్శించకుండా దోషంతో కూడుకున్నటువంటి చేస్తే మనకు తప్పదమ్మా, కొంత ఫలితం అనుభవించక తప్పదు. ఇప్పుడు స్నానం ఎక్కడైనా చేయొచ్చు, సముద్రంలో స్నానం చేసి ఇంటికి రాగానే మళ్ళీ స్నానం చేసుకోవాల్సిందే, లేకపోతే జిగట పట్టుకుంటుంది. అదే నదిలో స్నానం చేస్తే అది రేపటిదాకా మనకు ఫ్రెష్గానే ఉంటుంది. అంతే కదా. మరి పరమేశ్వరుడు అంతటి వాడు, అతనికి అపవిత్రమైనటువంటి ద్రవ్యాలతో మనం ఎలా పూజిస్తాం? అందుకే ఈ ముద్ర ద్వారా అది పవిత్రమవుతుంది. అది ఇలా చేసుకోవాలమ్మా.
గురుగారు మొత్తం మీద మహాశివరాత్రి గొప్పతనాన్ని తెలియజేసినందుకు ధన్యవాదాలండి.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.